సుబ్రహ్మణ్య స్వామివారు జన్మించిన రోజు కాబట్టి ఈ రోజున సుబ్రహ్మణ్య షష్ఠిగా మనందరం జరుపుకుంటాము. ఈ సుబ్రహ్మణ్య షష్ఠినే సుబ్బారాయుడు షష్ఠి అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే స్కంద షష్ఠి అని అంటారు. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంతానం, వివాహం, కుజదోష నివారణ, ఉద్యోగం, వ్యాపార అభివృద్ధి, నాగదోష నివారణ కోసం సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇంట్లో ఏ విధంగా పూజ చేయాలి, పాటించవలసిన నియమాలేమిటి, పూజ విధి విధానం గురించి ఈరోజు పూజా విధానంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. పూజ ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష షష్ఠిని మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠిగా జరుపుకుంటాము. షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం తప్పనిసరి. సంతానం కోసం, వివాహం కోసం, కుజదోషణ నివారణ కోసం, ఉద్యోగం కోసం, వ్యాపార అభివృద్ధి కోసం, నాగదోష నివారణ కోసం ఒక మంచి తరుణోపాయం అని పెద్దల నమ్మకం. స్కంద పంచమి షష్ఠి రోజుల్లో శ్రీ వల్లీ దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి సకల సంపదలు చేకూరి సుఖవంతమైన జీవితం చేకూరుతుంది అని స్కాంద పురాణం కూడా చెబుతుంది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున లేదా పంతొమ్మిదో తారీఖున అని కూడా చాలామందికి ఒక సందేహం ఉందండి. సోమవారం డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠిని చక్కగా జరుపుకోవచ్చు. ఈ పూజా విధానానికి ఆనవాయితీ ఉండవలసిన అవసరం లేదండి. ఎవరైనా సరే స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున శ్రీ వల్లీ దేవసేన సమేతంగా ఉన్నటువంటి స్వామివారి గుడిలో చక్కగా స్వామివారి కళ్యాణం జరిపిస్తారండి. మరి అందరికీ కూడా గుడికి వెళ్ళటం కుదరదు కాబట్టి ఇంటి వద్దనే స్వామివారిని ఏ విధంగా ఆరాధన చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. సోమవారము షష్ఠి కలిసి వచ్చిన వేళ ఈ రోజున శివయ్య కుటుంబం లేదా శ్రీ వల్లీ దేవసేన సమేతంగా ఉన్నటువంటి చిత్రపటమైన పూజలు పెట్టి చక్కగా పూజ చేసుకోవచ్చు. స్వామివారి పూజా విధానంలో స్వామివారికి చాలా ఇష్టమైనది పిండి దీపాలు, అలాగే ఎర్రటి ఒత్తులతో దీపారాధన, ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పువ్వులతో పూజా విధానము, ఇవన్నీ ఉపయోగిస్తూ స్వామివారి పూజను ఎలా చేయాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. అలాగే వీటిలో మీకు ఇవేవి కుదిరినా సరే పూజలు ఉపయోగించడానికి ప్రయత్నించండి. నా దగ్గర ఎర్రటి ఒత్తులు ఉన్నాయి. అవి కూడా కార్తికేయ పూజా సామాగ్రి వారివి సంబంధించినట్టు ఎర్రటి ఒత్తులేనండి. నేను ఇవి ఉపయోగించి దీపారాధన చేయవచ్చు. కానీ మనలో చాలామంది దగ్గర కూడా ఎర్రటి ఒత్తులు అనేవి ఉండకపోవచ్చు. అందుకు గాను నేను ఇక్కడ ఎర్రటి ఒత్తులను తయారు చేయడం కూడా చూపిస్తున్నానండి. చాలా సులభంగా మనం ఎర్రటి ఒత్తులను, ఎర్రటి అక్షంతలను తయారు చేయవచ్చు. కొద్దిగా బియ్యము, కొద్దిగా కుంకుమ, అలాగే నువ్వుల నూనె కానీ కొద్దిగా ఆవు నెయ్యి కానీ ఇలా ఒక వేలుతోనే అక్షంతలను అవి కలుపుతూ ఉండండి. ఎందుకంటే మనం పూజా విధానంలో నడుము విరగని బియ్యంతోనే పూజ అనేది చేయవలసి ఉంటుంది. అందుకని పూజకు సంబంధించినవన్నీ కూడా ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి. ఎర్రటి అక్షంతను తయారు చేసుకున్నాం. ఇక ఇప్పుడు ఎర్రటి ఒత్తును తయారు చేద్దాం. కొద్దిగా కుంకుమను తీసుకొని నువ్వుల నూనె వేస్తున్నానండి. మీరు ఆవు నెయ్యి అయినా నువ్వుల నూనె అయినా ఏదైనా సరే వేయవచ్చు.
అలాగే నువ్వుల నూనె, కుంకుమ ఒకసారి మొత్తంగా కలుపుకున్నట్లయితే ఇలాగా ఎర్రటి ఆయిల్గా తయారవుతుంది. ఇందులో మనం ఎన్ని ఒత్తులతో అయితే దీపారాధన చేద్దాం అనుకుంటున్నామో ఆ ఒత్తులన్నీ కూడా ఒకసారి నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నట్లయితే మనం దీపారాధన చేసే సమయానికి చక్కగా ఒత్తులు అనేవి నాని మనకి దీపం ఎక్కువసేపు వెలగడానికి, ప్రకాశవంతంగా వెలగడానికి ఈ ఒత్తులు అనేవి సహకరిస్తాయి. ఇలా నేను ఒత్తులు నానబెట్టుకొని ఎస్ అనే ఆకారాన్ని తీసుకొచ్చాను చూడండి. ఎస్ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అలాగే పూజలో పిండి దీపాలను కూడా చేస్తే చాలా మంచిదండి. కాబట్టి ఎన్ని పిండి దీపాలు చేయాలంటే ఆరు పిండి దీపాలను చేయవలసి ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మనందరం కూడా షణ్ముఖుడిగా పూజిస్తాము. అంటే ఆరు తలలు కలిగిన వాడు అని అర్థం. అందుకు గాను ఈ రోజున ఆరు పిండి దీపాలను వెలిగించడం చాలా మంచిదండి. కాబట్టి ఈ పిండి దీపాలు ఎలా చేయాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. చక్కగా ముందుగా వరిపిండిలో నేను కొద్దిగా బెల్లం వేసి నీళ్ళను పోసి శుద్ధగా చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇలా ఒక అరగంట సేపు కనుక నానినట్లయితే మనం పిండి దీపాన్ని ఏ విధంగా తయారు చేస్తామో అలా చక్కగా తయారవుతాయి. అంటే రౌండ్ షేప్లో అయినా ఓవల్ షేప్లో తయారు చేసేటప్పుడు విరగకుండా మీకు పిండి ప్రమిదలు అనేవి చక్కగా వస్తాయి. మీ దగ్గర సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహం ఉంటే పూజలు పెట్టుకోవచ్చు, లేదా శివయ్య విగ్రహం ఉన్న పూజలు పెట్టుకోండి. ఈరోజు సోమవారం కూడా చాలా విశేషము. ఇక్కడ మీరు చూస్తున్నారు శివయ్య విగ్రహంలోనే పాములు అనేవి పెన వేసుకుని జంట నాగులుగా ఎలా మనకు దర్శనాన్ని కల్పిస్తున్నాయో. కాబట్టి మీ దగ్గర ఇలా ఉన్నట్లయితే పెట్టుకోవచ్చండి. లేదంటే వరిపిండితో కూడా మీరు జంట నాగులను తయారు చేసి ఒక ప్లేట్ మీద పూజలు పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. లేదా సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహం ఉన్న పూజలు పెట్టుకోవచ్చు. లేదా ఈ రోజున జంట నాగులకు పూజ చేయడం చాలా విశేషంగా చెప్పవచ్చు. నేను ఇంట్లోనే ఈ విధంగా జంట నాగులు కూడా పూజ అనేది చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. చక్కగా గంధంతో అలంకరణ చేశాను, అలాగే కుంకుమ బొట్లు పెట్టాను. ఈరోజు పూజా విధానంలో చాలా విశేషంగా ఆరు కోణాలు కలిగినటువంటి షట్కోణం వేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే మనం ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని షణ్ముఖుడిగా పూజిస్తున్నాము కాబట్టి ఈ రోజున ఈ విధంగా ఆరు ముఖాలు ఉన్నటువంటి షట్కోణం వేస్తే చాలా మంచిది. ఇది ఎలా వేయాలనే విషయం ఇప్పుడు మీకు ఇక్కడ షేర్ చేస్తున్నానండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే స్క్రీన్ మీద మీకు పేపర్ మీద ఉన్నటువంటి ఒక షట్కోణాన్ని అయితే మీ అందరికీ చూపించడం జరుగుతుంది. స్క్రీన్ షాట్ తీసుకుని ఆరు కోణాలు ఉన్నటువంటి షట్కోణాన్ని అయితే పూజలో వేయడానికి ప్రయత్నించండి. మీరు ఇలా ఇత్తడి ప్లేట్ మీదైనా, రాగి ప్లేట్ మీదైనా, వెండి ప్లేట్ మీదైనా చక్కగా ఈ కోణాలు కలిగినటువంటి షట్కోణాన్ని వేస్తే చాలా మంచిదండి. అలాగే పూజలు మీకు ఎక్కువ స్థలం ఉన్నట్లయితే నేల మీదైనా సరే పసుపు రాసి ఈ షట్కోణాన్ని వేస్తే మంచిది. ఇలా షట్కోణం వేసిన తర్వాత శరవణ భవ అని రాయాలండి కోణాల దగ్గర. ఎందుకంటే శరణు కోరుతూ షణ్ముఖుడిని మనం ఈ విధంగా పూజిస్తున్నాం కాబట్టి మనకున్నటువంటి దోషాలన్నీ కూడా స్వామివారు తొలగింపజేస్తారని ఒక నమ్మకంగా చెప్తూ ఉంటారు. కాబట్టి శ్రీ అని కానీ ఓం అని కానీ మధ్యలో రాసుకోవచ్చు. ఆ తర్వాత చుట్టూ కూడా శరవణ భవ అని అయితే ఇలా వరిపిండితో రాయవలసి ఉంటుంది.
రాసిన తర్వాత పసుపు కుంకుమలతో ఈ షట్కోణాన్ని మనందరం కూడా చక్కగా అలంకరణ చేసుకోవాలి. మరి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మీరు పూజ చేయడం కుదరకపోతే మరలా ఎప్పుడు పూజించవచ్చు అని అంటే మంగళవారాలు చాలా విశేషంగా స్వామివారిని పూజిస్తూ ఉంటారండి. ఇన్ని మంగళవారాలు మేము పూజ చేస్తామని చెప్పి మొక్కుకొని ఇటువంటి పూజ అయితే చేస్తూ ఉంటారు. అంటే పదహారు మంగళవారాలు స్వామివారిని ఆరాధన చేస్తే చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయని చెప్తూ ఉంటారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఉదయాన్నే పూజ చేసుకోవాల్సి ఉంటుందండి. చక్కగా ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం అది చేసి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని ఈ పూజా విధానాన్ని మీరు దేవుని మందిలో పూజ చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం పెట్టి పూజ చేయవచ్చు. మన జీవితంలో ఎన్నో కష్ట నష్టాలు వస్తూ ఉంటాయండి. వాటన్నిటిని అధిగమించి జీవించడమే జీవితం. కాబట్టి అటువంటి కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా జీవితంలో ఎలా ఈ కష్టాలన్నింటినీ అధిగమించాలనే విషయం తెలుసుకుంటూ ఇటువంటి చిన్న చిన్న పూజలు చేసుకుంటూ మన జీవితాన్ని మనమే సుగమం చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే ఎక్కడికైనా జాతకం బాగాలేదని ఏదైనా పండితుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు తప్పకుండా మీకు నాగదోషం ఉందని, లేదంటే కుజదోషం వలన మీకు వివాహం ఆలస్యమవుతుందని, ఉద్యోగం రావటం లేదని చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న వారు పదహారు మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చేయడం వలన మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా అధిగమించి జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఈ పూజ అనేది ఉపయోగపడుతుందండి. ఇది మాత్రం తథ్యం. నేను కూడా ఈ పూజా విధానాన్ని ఆచరించాను. ఎలా ఆచరించాను అనే విషయాన్ని మీకు మరొక పూజా విధానంలో షేర్ చేస్తానండి. ఎందుకంటే మనం ఈ రోజున సుబ్బారాయుడు షష్ఠి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి గురించి పూజను ఎలా చేయాలనే విషయం తెలుసుకుంటున్నాము. అలాగే జంట నాగులకు పూజ ఎలా చేయాలనే విషయాన్ని మీకు మరొక పూజా విధానంలో షేర్ చేస్తాను. మనం ఏ పూజ చేసినా ముందుగా నిత్య దీపారాధన చేయవలెను. ముందుగా నిత్య దీపారాధన చేసిన తర్వాతే పిండి దీపాలు కానీ ప్రత్యేకమైన దీపాలను వెలిగించవలసి ఉంటుంది. ఇక దీపాలు వెలిగించిన తర్వాత ధూపం చూపించాలి. ముందుగా వినాయకునికి పూజ చేయవలెను. వినాయకుడి విగ్రహం కానీ లేదా పసుపుతో చేసిన వినాయకుని సరే పూజలో పెట్టుకోవాలండి. అలాగే పువ్వులతో అలంకరణ, అక్షంతలతో అష్టోత్తరము. చాలా సులువుగా స్వామివారిని ప్రసన్నం చేసుకునే పూజా విధానము. అందరూ కూడా ఈ పూజను చేయవచ్చు. ఆనవాయితీ లేకుండా ఎవరైనా సరే ఈ పూజా విధానాన్ని ఆచరించవచ్చు. ఎంతోమంది స్వామివారిని ఆరాధన చేసి వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి అధిగమించి జీవితంలో ఎంతో ఎత్తుగా ఎదిగిన వారు చాలామందే ఉన్నారండి. ఇక నేనైతే వినాయక స్వామి వారికి పూజ చేసుకుని నమస్కారం చేసుకుని పూజకి ఎక్కడ ఆటంకం లేకుండా పూజని నిర్విఘ్నంగా పూజ చేసేలాగా చూడు తండ్రి అని నమస్కారం చేసుకున్నాను. అలాగే ఏదైనా పండు నైవేద్యంగా పెట్టవచ్చు, లేదా బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. ఈరోజు స్వామివారిని ఎర్రటి పూలతో కానీ ఎర్రటి అక్షంతలతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కరావలంబ స్తోత్రాన్ని చదివితే చాలా మంచిదండి. కాబట్టి ఇక్కడ నేను కరావలంబ స్తోత్రం చదువుతూ స్వామివారికి ఒక్కొక్క పువ్వును సమర్పిస్తూ ఎర్రటి అక్షంతలతో పూజ అయితే చేసుకున్నాను.
ఈ రోజున చాలామంది కూడా ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఎలా ఉండాలి అంటే ఈ సూర్యోదయానికి మొదలుపెట్టినట్టు ఉపవాసం మరుసటి రోజు సూర్యోదయం వరకు ఉపవాసం అయితే చేయవలసి ఉంటుంది. మరి మధ్యలో తినకుండా ఎలా అంటే ఏమైనా తీసుకోవచ్చా అంటే పాలు తాగవచ్చు, పండ్లు తినవచ్చు. అయితే మితాహారంగా తీసుకోవాల్సి ఉంటుంది. నాన్ వెజ్ తినకూడదు. అలాగే ఈ రోజున బ్రహ్మచర్యం పాటించాలి. పూజలో అతి ముఖ్యమైనది ఏమిటి అంటే భక్తి ఇంకా శ్రద్ధ కావాలి. మనం ఏ పూజ చేసినా సరే భక్తి ఇంకా శ్రద్ధతోనే స్వామివారి యొక్క మనసును గెలుచుకోగలుగుతాము. కాబట్టి మనసు నిండా స్వామివారిని నింపుకొని స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. స్వామివారి ముందే ఉంచి తీక్షణంగా చూస్తూ పూజలో మనం స్వామివారిని చూస్తున్నాము, ఆయనే వచ్చి పూజలో కూర్చున్నారు అని ఒక భావనతో పూజ చేయండి. షట్కోణం వేశాము కాబట్టి ఆ షణ్ముఖుణ్ణి ఆవాహనం చేసి పసుపు కుంకుమలతో ఆ పిండి దీపాల దగ్గర ఎర్రటి పూలతోటి ఎర్రటి అక్షంతలతోటి స్వామివారి యొక్క నామజపం చేస్తూ చక్కగా అక్షంతలను వేస్తూ స్వామివారి వైపు తీక్షణంగా చూస్తూ ఉండండి. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారైనా లేదా కుజదోష నివారణ కోసం, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నవారు, వ్యాపార అభివృద్ధి జరగాలని, అలాగే నాగదోష నివారణ కోసం, కుజదోష నివారణ కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని అందరూ ఆరాధన చేయవచ్చు. కడుపుతో ఉన్నవారు ఉపవాసం ఉండకూడదండి. అలాగే సత్సంతానం కోసం కూడా ఈ పూజా విధానాన్ని ఆచరించవచ్చు. అలాగే పూజానంతరం స్వామివారికి పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే ఈ రోజున స్వామివారికి పచ్చి చలిమిడి, అలాగే తెల్ల నువ్వుల్లో కొద్దిగా బెల్లం వేసి చిమ్నీగా తయారు చేసి చక్కగా నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే అరటిపళ్ళు, పచ్చి చలిమిడి, వడపప్పు, పాలు, కొబ్బరికాయని ఇలా నివేదన చేయవచ్చు. ఈ రోజున స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధన చేశాము కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా ఆచరించవలసిన ఒక విషయం అయితే ఉందండి. అది ఏమిటి అంటే ఈ రోజున కూరగాయలు కానీ ఏదైనా సరే చాకుతో తరగనిదై ఉండాలట. అసలు తరగకూడదు అని చెప్తూ ఉంటారు. ఈరోజు నిషిద్ధం అని కూడా గట్టిగా చెప్పవచ్చు. ఉపవాసం ఉండలేము అనుకున్నవారు ముద్దపప్పునైనా సరే ఈరోజు అన్నంలో పెట్టుకుని చక్కగా తినవచ్చు. ఈ రోజైతే అసలు తరగకూడదని చెప్తారు కాబట్టి స్వామివారికి ఈ ఒక్క విషయాన్ని కనుక గమనించి తరగకుండా వంట అయితే చేయవలసి ఉంటుందండి. ఉపవాసం ఉంటే ఇంకేమీ అవసరం లేదు కదా. ఇక స్వామివారిని భక్తి శ్రద్ధలతో వేడుకోండి. దీపధూప నైవేద్యాలు సమర్పించి మనకున్నటువంటి ఎటువంటి సమస్య నుంచైనా సరే బయటపడేలా శక్తినివ్వాలని భగవంతుని ప్రార్థించండి. మరి ఇలా పూజించిన తర్వాత మరి ఆ పిండి దీపాలు, ఎర్రటి ఒత్తులు, ఎర్రటి పూలు, అక్షంతలు ఏం చేయాలంటే అని అడిగినట్లయితే పూజానంతరము మీ తల మీద అక్షంతలను వేసుకోండి. పిల్లల మీద అక్షంతలు మీరు వెయ్యండి. పెద్దవాళ్ళనైతే వారినే అక్షంతలు తల మీద వేసుకోమనండి. మీరు సపరేట్గా పూజాపీఠాన్ని పెట్టి పూజ చేసినట్లయితే సోమవారం ఈరోజు ఉదయం సాయంత్రం వేళ దీపారాధన, మంగళవారం కాబట్టి ఉదయం సాయంత్రం వేళ దీపారాధన, అలాగే బుధవారం వేళ ఉదయం దీపారాధన చేసి దీపం ఉండగానే ఉద్వాసం చెప్పవలసి ఉంటుంది. అంటే పూజాపీఠాన్ని ఎత్తిపట్టుకొని యథాస్థానం ప్రతిగచ్చతే యథాస్థానం ప్రవేశ్యామి అని చెప్పుకోవాలి. ఆ తర్వాత పన్నెండు గంటల్లోపే దీపం గగనమైన తర్వాత పూజాపీఠాన్ని కదిపి తీయవలసి ఉంటుంది. మరి ఆ పిండి దీపాలు, ఎర్రటి ఒత్తులు, అక్షంతలు ఏం చేయాలి అంటే ఒక పిండి దీపాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా తీసుకోవచ్చండి. ఇక ఆ తర్వాత మిగతావన్నీ కూడా పచ్చని చెట్టు మొదల్లో, పారే నదిలో, బావిలో, చెరువులో వేయవచ్చు పువ్వులు అవన్నీ కూడా. అలాగే పండ్లు కానీ నైవేద్యంగా ఉన్నవన్నీ కూడా మీరు ప్రసాదంగా తీసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే పూజా విధానాన్ని ఆచరించవచ్చండి. మీ మనసులో దృఢమైన సంకల్పం ఉన్నట్లయితే భగవంతుని ముందు చెప్పుకొని మీ కోరిక నెరవేర్చాలని చెప్పి నమస్కారం చేసుకోండి. ధర్మబద్ధమైన ప్రతి ఒక్క కోరిక భగవంతుడు తప్పకుండా తీరుస్తారు. అలాగే మేము ఇన్ని వారాలు పూజ చేస్తామని ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామి వారికి మొక్కుకుంటారో వారు ఏదైనా ఒక మంగళవారం నాడు మీరు పూజా విధానాన్ని మొదలు పెట్టుకోండి. చక్కగా పదహారు మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజ చేయండి. మరి పదహారు మంగళవారాల పూజ ఎలా చేయాలనే విషయాన్ని ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో కూడా చూడండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.